ఫ్లోర్కు 2 ఫ్లాట్లు. ఇది ఈస్ట్ ఫేసింగ్, 1525 SFT. ఇక్కడ వచ్చేసి లిఫ్ట్ ఇచ్చారు. ఇది వచ్చేసి 1540 SFT west facing. ఇదంతా హాల్ వస్తుంది. దీంట్లో ఏంటంటే ఒకటి బాల్కనీ ఉంది, ఇంకోటి వాష్ ఏరియా ఉంది. వాష్ ఏరియా బాల్కనీ చాలా పెద్దగా ఉంటాయి, చాలా స్పేసియస్గా ఉంటుంది. రోడ్ సైడ్ ఫ్లాట్ ఇది. ఓన్లీ రెండే ఫ్లాట్స్ ఉన్నాయి. వెస్ట్ ఫేస్ మాత్రమే రోడ్ సైడ్ ఉంటుంది. ఇది 3 BHK. East face road side రాదు, ఒకటే బాల్కనీ ఉంది అందులో. ఇదంతా హాల్ వస్తుంది. ఇది ఒక బెడ్రూము, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. UDS వచ్చేసి ఈ వెస్ట్ ఫేసింగ్కి వచ్చేసి 49.5 వస్తుంది. 49.5 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది UDS undivided share ఈ ఫ్లాట్కి. ఈస్ట్ ఫేసింగ్కి వచ్చేసి 49 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇది వచ్చేసి ఇక్కడ మనకి ఇక్కడ ఒక కర్టన్ అన్న డోర్ అన్న వేసుకుంటే మనకి డ్రెస్సింగ్ రూమ్ లెక్క యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇక్కడ ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ స్పేస్ డైనింగ్ ఏరియా వస్తుంది ఇక్కడ. ఇది వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్, షెల్ఫ్స్ కూడా ఇచ్చారు. రెడీ టు మూవ్లో ఉంది. అటాచ్డ్ బాత్రూము. ఇక్కడ పార్క్ వస్తుంది. ఇక్కడ ఒకటి వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. ఇక్కడ కిచెన్ ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్, ఓపెన్ కిచెన్.
ఇది వచ్చేసి చెప్పాను కదా డైనింగ్ ఏరియా. ఇదంతా హాల్ వస్తుంది, చాలా స్పేసియస్గా ఉంటుంది. 1540 SFT, west facing. Undivided share వచ్చేసి 49 square yard, 49.5 square yards వస్తుంది. Minimum 50 square yards. ఇక్కడ వచ్చేసి గజం వచ్చేసి 1,30,000 నుంచి 1,40,000 వరకు ఉంది. ఇది వచ్చేసి పూజ గది, సపరేట్గా ఇచ్చారు పూజ గది హాల్లోనే. ఇది వచ్చేసి వాష్ ఏరియా, చాలా స్పేసియస్గా ఉంటుంది వాష్ ఏరియా. చూడండి, సేమ్ బాల్కనీ కూడా ఇంతే ఉంటుంది. ఇది రోడ్ సైడ్ ఫ్లాట్, ఇది వెస్ట్ ఫేసింగ్. ఇక్కడ పైన బట్టలది మనకు హ్యాంగ్లర్ తగిలించుకుంటే ఒక 5 పాయింట్స్ పెట్టించుకుంటే బట్టలు మంచిగా తొందరగా ఆరిపోతుంది. ఇది వచ్చేసి త్వరలో ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారు. ఇదంతా చాలా పీస్ఫుల్ ఏరియా, సౌండ్ పొల్యూషన్ ఏది ఉండదు. మనకి ఇక్కడ నుంచి ఏఎంబి వచ్చేసి ఒక 10 to 15 minutes పడుతుంది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మాస్టర్, ఇక్కడ ఒక విండో కూడా ఇచ్చారు బెడ్రూమ్ పక్కన. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసి బాల్కనీ. బాల్కనీ చూసారు కదా, చాలా స్పేసియస్గా ఉంది. వాష్ ఏరియా కన్నా చాలా పెద్దగా ఉంది ఇది.